Hi, welcome to creative Saritha. ఈరోజు నేను చికెన్ కర్రీ ఏ విధంగా చేయాలో చూస్తున్నానండి. చికెన్ కర్రీ చూపించడం ఏంటి అని అనుకుంటున్నారో, చాలామంది చికెన్ కర్రీ వండేటప్పుడు చికెన్ మసాలాలు చాలా ఎక్కువగా వేసేస్తూ ఉంటారు. అది హెల్త్కి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి నేను వితౌట్ మసాలాలతో నేను ఇప్పుడు వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. దాంట్లో కారము, పసుపు, ఉప్పు. కారం మీకు తగినంత వేసుకోవచ్చు, నేను ఎక్కువగానే వేస్తానండి. ఫోర్ టేబుల్ స్పూన్ కారము అండ్ ఉప్పు తగినంత, పసుపు అండ్ ధనియాల పొడి అండ్ కొత్తిమీర అవన్నీ వేసి చో సోక్ చేసుకుంటాను. కొద్దిసేపు నానబెట్టేసుకుంటాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టేసుకున్న తర్వాత ఆ తర్వాత నేను కొన్ని ఆనియన్స్, ఒక వన్ కేజీకి నేను five onions, big size onions తీసుకుంటానండి. ఎందుకు బిగ్ సైజ్ ఆనియన్స్ తీసుకుంటాను అని అంటే, ఆనియన్స్ క్వాంటిటీ ఎక్కువ ఉండడం వలన చికెన్ వేడి అనేది తగ్గించేసింది కాబట్టి ఆనియన్స్ ఎక్కువగా తీసుకుంటాను. కొబ్బరి పొడి తక్కువగా వేస్తాను. కొబ్బరి పొడి ఎక్కువగా వేసుకోవడం వలన ఏమవుతుందంటే స్వీట్ అవుతుంది కర్రీ. కాబట్టి మనకి మంచి ఫ్లేవర్లో రావాలి అని అనుకుంటే మాత్రం మనము నా వీడియోలో చూపించిన విధంగా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా అలా మంచిగా వేయించుకున్న తర్వాత, వేయించిన తర్వాత అంతా సోక్ చేసుకునే చికెన్ అందులో వేసేసుకొని వేయించేసి వేసుకొని ఇచ్చేసేసుకోండి.
ఫైనల్గా రెండు లవంగాల పొడి అంతా కొంచెం వేసేసి.
చాలా చక్కగా తయారైపోతుందండి.